In a forgotten forest, a boy finds a gateway not of this world. He steps through and time unravels. And the future unfolds. Robots planting trees. Hover buses soaring. Flying cars tracing the skies. Unsure if what he saw was a dream or a destiny waiting to be fulfilled. With his heart pounding, the boy runs, leaping back through the gate. This is not just a journey through time, it's a glimpse into what we might become.
Stargate అనేది ఒక రహస్య ద్వారం లాంటిది. దీని ద్వారా మనం ఇతర లోకాలకు, గ్రహాలకు ప్రయాణించవచ్చని కొందరి నమ్మకం. ఇది నిజంగా ఉందా లేదా అనేది ఇంకా శాస్త్రవేత్తలు నిర్ధారించలేకపోయారు. కొందరు శాస్త్రవేత్తలు మాత్రం స్టార్ గేట్ మరియు వార్మ్ హోల్స్ పూర్తిగా కల్పితమని కొట్టిపారేస్తారు. ఈజిప్టు పిరమిడ్లు, తిరుమలలోని శిలా తోరణం, ఇలా కొన్ని ప్రాచీన నిర్మాణాల్లో ఇవి ఉండే అవకాశం ఉందని అనుకుంటారు. హిందూ పురాణాల్లో రావణుడు కూడా దీని ద్వారా ఇతర లోకాలకు వెళ్లేవాడని చెబుతారు. అందుకే శ్రీలంకలోని కొన్ని ప్రదేశాల్లో స్టార్ గేట్ ఉందని నమ్మకం. ఇతర గ్రహాల నుంచి వచ్చే ఏలియన్లు ఈ స్టార్ గేట్లను ఉపయోగించి భూమికి వచ్చేవారంటూ వారు మనల్ని గమనిస్తూ కొన్ని సందేశాలు పంపుతారన్న విశ్వాసముంది.
1994లో రిలీజ్ అయిన స్టార్ గేట్ అనే Hollywood movie, Interstellar, Prometheus, Contact సినిమాల్లో కూడా ఈ థీమ్ కనిపిస్తుంది. ఐన్స్టీన్ జనరల్ రిలేటివిటీ సిద్ధాంతంలో wormholes కాన్సెప్ట్ ఉన్నప్పటికీ వాటి ఉనికి మరియు స్థిరత్వం నిరూపించబడలేదు. వాటిని టైం ట్రావెల్కి ఉపయోగించవచ్చని ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. వర్మ్ హోల్స్ ద్వారా ప్రయాణం సాధ్యమయ్యే అవకాశం ఉన్న టైం ట్రావెల్ చాలా క్లిష్టమైన విషయం. భౌతిక శాస్త్రవేత్తలు దీన్ని ఇప్పటికీ పూర్తిగా అర్థం చేసుకోలేదు.
టైం డైలేషన్ సిద్ధాంతం కొంతమందికి సమయం నెమ్మదిగా లేదా వేగంగా గడిచే అవకాశాన్ని సూచిస్తుంది. కానీ ఇది భవిష్యత్తులో ఒక నిర్దిష్ట సమయానికి ప్రయాణించడం కాదు అనేది నిజం.